ప్రభుత్వం వీఆర్ఏల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కాంగ్రెస్ MLA Jagga Reddy డిమాండ్ చేశారు. చాలా రోజుల నుండి వీఆర్ఏల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం శోచనీయమని MLA Jagga Reddy అన్నారు. ఈ మేరకు సీఎం కేసీఆర్కు MLA Jagga Reddy లేఖ రాశారు.
వీఆర్ఏలకు సంబంధించి అనేక సందర్భాల్లో వాళ్ళు నిరసన కార్యక్రమాలు, ఉద్యమాలు చేయడం జరిగింది. మరి అనేక సందర్భాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందన ఇచ్చిర్రు, ఖచ్చితంగా వాళ్ళ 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 యొక్క డిమాండ్స్ నెరవేరుతాయని అన్నారు. కేటీఆర్ గారు కూడా వాళ్ళ డిమాండ్స్ నెరవేరుస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఎక్కడ జాప్యం జరుగుతుందో తెలుస్తలేదు, కానీ డిమాండ్ ఇంకా డిమాండ్గానే వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ అట్లాగే ఉండిపోయినాయి. కాబట్టి నేను అందుకే ఇది కూడా ఈ వీఆర్ఏలకు సంబంధించి కూడా మొన్న నేను కానీ లేదా మా సిఎల్పి పక్షాన బట్టి కానీ మేము మొన్న అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అసెంబ్లీలో కూడా చేయడం కూడా జరిగింది. అందుకే మళ్ళీ ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ వీడియో ద్వారా, మీడియా ద్వారా, అట్లాగే కేటీఆర్ గారికి ఒకసారి మీ యొక్క వీడియో మీడియా ద్వారా నేను మళ్ళీ ఒకసారి రిమైండ్ చేయడం జరుగుతుంది. వీఆర్ఏల డిమాండ్ ఇంకా అట్లనే పెండింగ్ ఉంది. తక్షణమే వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ స్కేల్ పెంచే డిమాండ్ కానివ్వండి, లేదా జీతాలు స్ట్రైక్లో ఉన్న జీతాలు ఇచ్చేది కానివ్వండి, ఇట్లా ఈ డిమాండ్స్ అన్ని కూడా త్వరగా వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేర్చాలని నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, కేటీఆర్ గారిని కూడా నేను ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను అందుకే మళ్ళీ ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ కూడా రాయడం కూడా.